ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనకు రోజు మంచి నిద్ర పట్టడానికి, అలాగే వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే మరి ఈ అలవాట్లు కానీ మనకుంటే తప్పకుండా, లేదంటే ఇవి కానీ రోజు తింటే మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని మరి ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకు రోగ నిరోధక శక్తి అనేది చాలా కావాలి, అలాగే బలంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు ఈ virus ఏదైతే ఉందో మనల్ని తాకకుండా లేదా మన దగ్గరికి రాకుండా ఉంటుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మరి అలా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరం రోగనిరోధక శక్తి తగినంత బలంగా ఉంటే మనం కరోనానే కాదు ఇంకా దేన్నైనా కూడా ఎదిరించవచ్చని, నివారించవచ్చని వైద్యులు అంటున్నారు. రోగ నిరోధక శక్తి బలంగా ఉండాలంటే తగినంత నిద్ర కూడా ఉండాలి. టీ కణాల పరిమాణాన్ని పెంచడం, గాఢంగా నిద్ర ద్వారా శరీరంతో పోరాడే రోగ నిరోధక కణాలవి. కాబట్టి మనం మంచి విశ్రాంతి మరియు బలమైన రోగ నిరోధక శక్తిని కలిగి ఉండాలనుకుంటే మరి ఆహార నియమాలు తప్పకుండా మనం పాటించాలి. ఇప్పుడున్న ఈ సేఫ్ హోమ్లో ఉన్నాం కాబట్టి మనం కొన్ని ఆహార నియమాలు పాటిస్తూ మనం రోజు తీసుకోవడం వల్ల మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పెరగడమే కాదు, మనకు వచ్చే virus ఏదైనా సరే మనం జయించగలమని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఆ ఆహార పదార్థాలు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా badam. badam పప్పులో మెలటోనిన్ అనే హార్మోన్ అధికంగా ఉంటుంది. ఇది నిద్ర మరియు మేల్కొలుపును సాధారణీకరించడానికి సహాయపడుతుంది. badam పప్పులో మెగ్నీషియం మరియు కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఈ పదార్థాలు కండరాల సడలింపు మరియు నిద్రను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇక వెచ్చని పాలు. మీరు నిద్రవేళకు ముందు గోరువెచ్చని పాలను తాగితే మీరు రాత్రికి తగినంత నిద్రను సులభంగా పొందుతారు. పాలలో నిద్ర పదార్థాలు ట్రిప్టోఫాన్, కాల్షియం, విటమిన్ డి మరియు మెలటోనిన్ పుష్కలంగా ఉంటాయి. ఇక కివి పండు. ఒక అధ్యయనం ప్రకారం నిద్ర వేళకు గంట ముందు కివి పండ్లను తినేవారికి రాత్రి మంచి నిద్ర పడుతుంది. కివి పండు తిన్నవారు తక్కువ సమయంలో గాఢంగా నిద్రపోతారు. ఎందుకంటే అలవాటు నిద్రను కోల్పోయే పదార్థాలతో నిండి ఉంటుంది. ఇక చామంతి టీ. నిద్రలేమికి సాంప్రదాయ నివారణ చామంతి టీ. ఫ్లవనాయిడ్ సమ్మేళనం అపిజెనిన్ నిద్రను పొందే లక్షణాలను కలిగిస్తుంది. కాబట్టి నిద్ర వేళకు ముందు గాఢంగా నిద్ర పొందడానికి ఒక కప్పు చామంతి టీ తాగాలి. ఇక వాల్నట్. వాల్నట్స్లోని కొన్ని పదార్థాలు నిద్రను మెరుగుపరుస్తాయి మరియు నియంత్రిస్తాయి. వాల్నట్స్లో మెలటోనిన్, సెరోటోనిన్ మరియు మెగ్నీషియం అధికంగా ఉండటం దీనికి కారణం. కాబట్టి ప్రతిరోజు కొన్ని walnuts ను తినడం అలవాటు చేసుకోవాలి. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తుంది. ఇక చెర్రీ పండ్లు. చెర్రీస్లోని మెలటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది పీనియల్ గ్రంథి ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఇది నిద్ర నిద్ర చక్రాన్ని నియంత్రిస్తుంది. రోజుకు పది పన్నెండు చెర్రీస్ తీసుకోవాలి. ఇది రాత్రి బాగా నిద్రపోవడానికి మీకు సహాయపడుతుంది. ఇక డార్క్ చాక్లెట్స్. డార్క్ చాక్లెట్స్ మీకు నిద్రపోయేలా చేసే ఉత్తమ వంటకాల్లో ఒకటి. ఇందులో సెరోటోనిన్ అధికంగా ఉంటుంది. ఇది నరాలు మరియు మనసును శాంతపరచడానికి సహాయపడుతుంది మరియు రాత్రి మంచి నాణ్యమైన నిద్రను పొందడానికి మీకు సహాయపడుతుంది. మీరు నిద్రపోతున్నట్లు భావిస్తే డార్క్ చాక్లెట్ ముక్క తినాలి. ఇక అరటి పండ్లు. అరటి కూడా మీకు మంచి నిద్ర పొందడానికి సహాయపడతాయి. ఇది మెగ్నీషియం మరియు పొటాషియం కలిగి ఉంటుంది. ఇది కండరాలను సడలిస్తుంది. కాబట్టి గాఢంగా నిద్రపోవాలని ఆలోచిస్తున్న వారికి ప్రతి రాత్రి అరటి పండు తినాలి. ఇక ఓట్స్. ఓట్స్ మీకు బరువు తగ్గడానికి సహాయపడే డైటరీ సప్లిమెంట్ మాత్రమే కాదు, మంచి నిద్రపోవడానికి సహాయపడే మంచి డైట్ కూడా. ఎందుకంటే ఇందులో మెలటోనిన్ ఉంటుంది. ఇది నిద్రను ప్రేరేపిస్తుంది. అలాగే ఓట్ మీల్, అలాగే కొద్దిగా బెర్రీ ఫ్రూట్ మరియు తేనె తినేటప్పుడు మరియు రాత్రిపూట తినేటప్పుడు మీకు గాఢమైన నిద్ర వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ ఆహార పదార్థాలు తప్పకుండా తినడానికి ప్రయత్నించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు రోగనిరోధక శక్తి చాలా అవసరం. అంటే నిద్ర వలన మనకు కొత్త రోగనిరోధక శక్తి వస్తుంది కాబట్టి మనం దేన్నైనా తట్టుకోగలము. సో ఈ ఫ్రూట్స్ని కానీ లేదంటే ఈ ఆహార పదార్థాలను ప్రయత్నించండి. ప్రయత్నించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.